తమకు తామే సిద్ధపరుచుకున్నారు. దేవుడు సిద్ధపరిచింది మనకు ఆశీర్వాదము, కానీ మనకు మనము సిద్ధపరుచుకునేది ప్రయాసే. హల్లెలూయా. నాకేమనిపిస్తుంది అంటే ఆ 7 సంవత్సరాలు బాధపడిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి దేవా నన్ను కరుణించు, నన్ను క్షమించు అనే కంటే వెంటనే దేవా నన్ను క్షమించు అంటే దేవుడు మహాకృపగల దేవుడు వెంటనే సహాయం చేస్తారు. మిక్కిలి హీన దశకు వచ్చాక మొరపెట్టారంట. ఎప్పుడొచ్చిందండి మొర? ఒకేసారి ఎవరూ కూడా కంప్లీట్గా డౌన్ అయిపోయే స్థితికి వెళ్ళరు. ఇంకా మొరపెట్టట్లేదు, ఇంకా మొరపెట్టట్లేదు, ఇంకా నిజమైన ఆశ్రయదుర్గమును ఇంకా ఆశ్రయించట్లేదు, ఇంకా నొక్కబడిపోతున్నారు, ఇంకా ఒత్తబడిపోతున్నారు. హల్లెలూయా. మొరపెట్టుట తోడనే సమాధానం బయలుదేరింది. హల్లెలూయా. ఎప్పుడైనా దేవుని యొద్ద మనం పెట్టే మొర మనకి ఆన్సర్స్ ఇచ్చే ద్వారాలు తెరుస్తుంది, మనకి సమాధానం ఇచ్చే మార్గాలు తెరుస్తుంది.